జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను మొదటగా టాస్ వేసి ప్రారంభించిన నర్సంపేట పట్టణ BJP అధ్యక్షులు నాలుగవ వార్డు కౌన్సిలర్ శీలం రాంబాబు. యువత విద్యతో పాటు క్రీడా రంగంలో మంచి నైపుణ్యత పొంది క్రీడా రంగంలో కూడా రాణించాలి. గ్రామీణ ప్రాంత క్రీడలు ప్రతి ఒక్క క్రీడాకారులు చక్కటి ప్రదర్శన ఇచ్చి గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మీ ప్రదర్శనలు తీయాలని, భవిష్యత్తులో ఇలా రంగంలో అత్యున్నత స్థాయికి ఎదిగి నర్సంపేట ప్రాంతానికి కూడా మంచి పేరు వచ్చే విధంగా కృషి చేయాలని తెలిపారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమే, ఓడిపోయినా నిరుత్సాహం పడకూడదు. గెలిచాము అని గర్వపడవద్దు. స్నేహపూర్వకంగా క్రీడలను ఆడాలి. ఓడిపోయినా ఓటమి విజయానికి నాందిగా భావించాలి. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక వికాసానికి దోహదపడతాయని యువతకు క్రీడల పట్ల ఆసక్తి పెరిగిందన్నారు. ఈ క్రీడలలో విజయం సాధించిన విజేతలకు ప్రథమ బహుమతిగా నలభై వేల రూపాయల నగదును శీలం అయోధ్య జ్ఞాపకార్థం ప్రథమ బహుమతిగా షీల్డ్ను అందజేయనున్నట్లు టోర్నమెంట్ ఆర్గనైజర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పదిహేడు వార్డ్ కౌన్సిలర్ గోల్య నాయక్, BJP పట్టణ ప్రధాన కార్యదర్శి కొంపెల్లి రాజు, గూడూరు సందీప్, వరంగల్ జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి పంజాల రాము, సీనియర్ నాయకులు కూనమల్ల పృథ్వీరాజ్, వరంగల్ జిల్లా కార్యవర్గ సభ్యుడు నూనె రంజిత్, యువ మోర్చా నర్సంపేట పట్టణ అధ్యక్షులు అచ్చ దయాకర్, ప్రధాన కార్యదర్శి భవానీ శంకర్, యువ మోర్చా ఉపాధ్యక్షులు కోమల సప్తగిరి, పట్టణ ఉపాధ్యక్షులు మల్యాల సాంబమూర్తి ఠాకూర్, శివాంజనేయ సింగ్, కందికొండ సీను, మద్దెల శ్రీనివాస్ గౌడ్, కార్యదర్శులు ఠాకూర్, విజయ్ సింగ్, సామల ప్రవీణ్ కుమార్, వరంగంటి రాజ్ కుమార్, కోశాధికారి రవీంద్రచారి, ఓబీసీ మోర్చా అధ్యక్షులు తౌటం నిశాంత్, ప్రధాన కార్యదర్శి నరేష్, కిసాన్ మోర్చా అధ్యక్షులు కందికొండ ప్రభాకర్ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు నర్సంపేట నూతన BJP పట్టణ అధ్యక్షుని ఎన్నికైన సందర్భంగా సర్వాపురం యూత్ పిల్లలు cricket జిల్లా స్థాయి టోర్నమెంట్ పెట్టుకుంటాం. మీరు నూతనంగా ఎన్నికైనందుకు మాకు ఫస్ట్ బహుమతిగా ఉండాలంటే నేను ఫస్ట్ నుండి క్రీడాకారులను సర్వాపురంలో యూత్ పిల్లల్ని క్రీడలకు ప్రోత్సహిస్తుండేవాడిని. అదే క్రమంలో వాళ్ళందరూ రాను వాళ్ళని ఎవరిని పిల్లల్ని బాధ పెట్టొద్దని యూత్ పిల్లలందరూ కలిసి ఒక యాభై మంది సర్వాపురం రెండు టీంలు వచ్చి పిల్లలందరూ కోరగా నేను ప్రథమ బహుమతిగా నలభై వేల రూపాయలు మా నాన్నగారి జ్ఞాపకార్థం ఆటకు టీంకు ప్రధాన బహుమతిదారుగా నిలిచినాను. ఆ రోజు నేను ఫస్ట్ మ్యాచ్ స్టార్టింగ్ రోజున నమ్మనగా అనివార్య కారణాల వల్ల మా బాబాయ్ గారి భార్య మా పిన్ని చనిపోవడం వల్ల నేను ఆ రోజు హాజరు కాలేకపోయినా. ఇప్పుడు పదకొండు రోజులు వెళ్ళినాయి కనుక ఈరోజు పోయి క్రీడా మైదానంలో పోయి పిల్లలందరితో మాట్లాడి ఇవాళ టాస్ వేసి ఆట ప్రారంభించి వచ్చినారు. ఎప్పుడైనా క్రీడాకారులను గత పది పదిహేను సంవత్సరాల నుండి నేను సర్వాపురంలో సర్పంచ్ చేసినాను, ప్రజెంట్ కౌన్సిలర్గా ఉన్నాను, ఇప్పుడు పట్టణ బాధ్యతలు కూడా తీసుకొని ఉన్నాను. క్రీడలని పిల్లల్ని తప్పుదోవ పట్టకుండా క్రీడల ప్రోత్సహిస్తే భవిష్యత్తు ఉంటుందని వాళ్ళు జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుండి దేశం పోవాలని ఎదగాలనే కోరికతో వాళ్ళను ఇలాంటి వాటిని నేను ప్రోత్సహించుకుంటూ వాళ్ళను ముందు ఎప్పుడున్నా నా దగ్గరకు వస్తారు పిల్లల్ని చేస్తాను. అదే క్రమంలో ఈ రోజున పోయి పట్టణ కమిటీ మొత్తం బీజేపీ ఆధ్వర్యంలో పోయి క్రీడలు ప్రారంభించి వచ్చినాము. పిల్లలు కూడా సంతోషం వ్యక్తం చేసిండ్రు అంత దూరం వచ్చినందుకని అందరూ హ్యాపీగా ఉన్నారు. గ్రామస్తులు కూడా పర్వాలేదు మా కౌన్సిలర్ మంచిగా అని ఆడ చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా క్రీడాకారులను నా నర్సంపేట డివిజన్లో ఏ పిల్లలు వచ్చినా కూడా క్రీడల కోసం క్రీడలు ఆడి మన మండలానికి, గ్రామానికి, మన జిల్లాకు పేరు తెచ్చే క్రీడాకారులు ఎవరైనా వెనుకబడి ఉన్నా నేను వారికి సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎప్పటి నుండైనా క్రీడలను ప్రోత్సహించుకుంటూ వస్తున్నాను. క్రీడలు అంటే నాకు ఒక యువత శక్తి, ఫిట్నెస్, యువత తప్పుదోవ పట్టకుండా ఉంటుంది. క్రీడలను ప్రోత్సహించడం వల్ల వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుందని ఆశించి ఈ మేరకి నిర్ణయాలు తీసుకుంటుంటాను. ఇట్లు నర్సంపేట పట్టణ బీజేపీ అధ్యక్షునిగా నమస్కారం.